హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఇది మనకి బఠానీ కూర అండి. ముందుగా నేను క్రీము ఇలాగా ఐస్ బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఫ్రీజర్లో పెట్టేసుకున్న వల్ల మనకి ఐస్ అయిపోయిన వల్ల ఎన్నాళ్ళైనా ఉంటుంది, పాడైపోదు. ఓపెన్ చేసిన వెంటనే పాడైపోతుంది అని పైన ఇలా ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను క్రీమ్ని. ముందుగా పెనంలో ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా వేయించుకోండి. అందులోనే టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకోండి. మనం ఒక దాంట్లో ఈ పచ్చి బఠానీలు ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకొని పక్కన ఉంచుకోండి. మనం ఈ వేయించేసుకున్న టమాటాయిని ఇలా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకొని ఒక పెనంలో నూనె వేసుకొని దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, యాలక్కాయలు వేసుకోండి. 2 లవంగాలు, 2 యాలక్కాయ 1, దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకోండి. అందులోనే ఇది మనకి మెంతికూర అండి. ఇది మెంతికూర చిన్న ముక్కల్లా కోసుకొని ఇలా ఒకసారి వేయించుకోండి. వేయించుకున్న వాళ్ళు మనకి చేదు ఉండదు, అందువల్ల వేయించుకోండి బాగానే. మరీ ఎక్కువ అక్కర్లేదు, ఒకసారి వేయించుకొని తీసేయండి. మెంతికూర ఇలా వేయించి పక్కకు తీసేయమనుకోండి. ఒక దాంట్లో తీసుకొని అందులోనే మనం మిక్సీ చేసుకున్న ఈ ముద్ద, టమాటా జీడిపప్పు ముద్ద అంతా అందులో వేసుకొని అందులోనే మనం వేయించుకున్న మెంతికూర వేసుకోండి. అలాగే బఠానీలు కూడా ఉడికిన బఠానీలు ఉప్పేసి ఉడకబెట్టండి. బఠానీలు అందులో వేసుకోండి. అందులోనే కొద్దిగా చిన్న గ్లాసుతో పాలు, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని నేను ఈ క్రీము ఫ్రీజర్లో పెట్టాను కదండి, ఆ క్రీము ఫ్రెష్ క్రీము ఇలాగా మనకి కూరకి ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే 3 క్యూబ్స్ వేసుకున్నాను. ఇది రోటీలోకి చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ, నాను ఇలాంటి వాటికి బాగుంటుంది. ఇది methi matar curry అండి. మీరు ట్రై చేయండి. నేనైతే ఇది రాగి రొట్టె అండి, రాగి పిండితో స్టఫింగ్ చేసుకున్నాను రొట్టె అండి. ఇది ఆల్రెడీ ఛానల్లో ఉంది, మీరు ట్రై చేయండి. యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, ట్రై చేయండి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా methi matar curry ready. Methi matar curry ready అయిపోయింది. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye, thank you.